ఓకే, హాయ్ అండి. ఈరోజు వీడియోలు ఏంటంటే కొత్త బిల్డింగ్కి పెయింటింగ్ ఎలా వేసుకోవాలి, ఎంత వాటర్ కలుపుకోవాలి, అసలు ప్రేమర్ కోటింగ్ ఎలా ఇచ్చుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. And painter Abbai Gopi and YouTube channel. So present అంటే ఈరోజు మనం ప్రేమర్ కోటింగ్ అయితే వేయబోతున్నాం అనమాట ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు ఫస్ట్ ఈ గోడకి ఏంటంటే ముందు సింగిల్ అప్లై చేసుకోండి. ప్రేమర్ కోటింగ్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ప్రేమర్లో ఎంత వాటర్ పోయాలో కూడా చెప్తాను వీడియోలో. నేను ప్రజెంట్ అయితే నిప్పాన్ పెయింట్స్ అయితే వాడుతున్నాను ప్రజెంట్ అయితే. ఇప్పుడు నేను కలిపేది 10 లీటర్లు అనమాట పెయింట్ అనమాట. ఈ 10 లీటర్లో మీరు 2 నుంచి 3 లోపు వాటర్ అయితే పోయాయంటే 2 లీటర్లు కానీ 3 లీటర్లు కానీ పోయొచ్చు అనమాట. ఎందుకంటే దానికి మనకి మన పాలు అయితే ఎలా ఉంటుందో అలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి ప్రజెంట్ అయితే. సో మీరు 2 లీటర్లు 3 లీటర్లు 3తో లాస్ట్ అనమాట. 3 లీటర్లు పోసేసి మీరు కలుపుకోవచ్చు. అప్పుడు మనకి చిక్కదనం అయితే పెయింటింగ్ వస్తుంది. అప్పుడు మనకి రోలర్ కోటింగ్ వేసినా కూడా అప్లైమెంట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే పెయింటింగ్ వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా అయితే మీరు వేసుకోవచ్చు. అది మీరు బ్రష్ కోటింగ్ అయినా ఒకటి, రోలర్ కోటింగ్ అయినా ఓకే. సో అది మీ డిసిషన్స్ అనమాట. సో నేను వాడేది ఎప్పుడైతే నిప్పాన్ పెయింట్స్ అయితే వాడుతున్నాను. మీరు ప్రేమర్ కోటింగ్ ఇచ్చుకునేటప్పుడు 1కి 2 సార్లు చూసుకొని ప్రేమర్ కోటింగ్ అయితే ఇచ్చుకోండి. నేను మామూలుగా అయితే 10 లీటర్లకి 3 లీటర్లు వాటర్ కలుపుతాను, 20కి 4 లీటర్లు అయితే వాటర్ కలుపుతాను అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది. సో మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. మీకు సరిపోయిన మనీ వాటర్ కలుపుకొని యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. గోడ కూడా అవుట్పుట్ వస్తుంది ఖచ్చితంగా. అలాగే ఇంకా ఈ వీడియోలో కొత్తగా చూసినట్టయితే ఈ వీడియోకి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మొత్తం అయితే ఇంకా కలిపేస్తున్నాము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొత్తం ఒకేసారి ఒక డబ్బా డబ్బా కలుపుకోవాలి. మధ్య మధ్యలో సగం సగం కలుపుకుంటే మనకి ఏంటంటే పెయింట్ తగ్గే అవకాశం ఉంటుంది. అందుకని ఒక 20 లీటర్స్ బకెట్ తీసుకొని దాన్ని నిండా పోసేసుకొని వాటర్ మీకు తగినంత వాటర్ కలుపుకొని కరెక్ట్గా మీడియం సైజులో అప్పుడు మనం కలుపుకుంటే వాటర్ అనేది సో మీకు వేసే పెయింటింగ్ కూడా అవుట్పుట్ అనేది వస్తుందన్నమాట. కొంచెం కొంచెం కలుపుకోమాకండి. ఇప్పుడు కూడా నేను 10కి 10 పెట్టి కలుపుతున్నాను, 20కి 20 పెట్టి కలుపుతాను అనమాట. సో ఆ విధంగా అయితే మీరు కూడా కలుపుకోవడానికి ట్రై చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం కొంచెం కలుపుతుంటారు. అలా కొంచెం కొంచెం కలిపినప్పుడు ఏంటంటే పెయింట్ తగ్గడం కానీ పెరగడం కానీ ఉంటుందన్నమాట. దానివల్ల యూజ్ ఉండదు మనకి. ఖచ్చితంగా మీరు 10కి 10 కలుపుకోండి, 20కి 20 పెట్టుకొని కలుపుకోండి. అప్పుడు మీకు మంచి అవుట్పుట్ అనేది వస్తుందన్నమాట పెయింటింగ్ కూడా. సో ఇదనమాట మొత్తానికైతే ఇంక ఈరోజు. సో ఈరోజు మేము వేసే బిల్డింగ్ వచ్చేటికి రేకుల షెడ్ అండి. రేకుల షెడ్కి అయితే పెయింట్ అయితే వేస్తున్నాను. సో అది ఎలా ఉండబోతుంది ఏంటి కూడా మీకు వీడియో పెడతాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసరికి ఇంక మనకి ప్రేమర్ కోటింగ్ వేస్తే సింగిల్ కోటింగ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక కోటింగ్ అయితే వేశాను. మామూలుగా అయితే మనం ఒప్పుకుంది ఏంటంటే 2 కోటింగ్లు ప్రేమర్ చేసుకొని అయితే కంప్లీట్ అయిపోతుంది. బట్ పెయింటింగ్ అయితే వేయట్లేదనమాట. ఓన్లీ ప్రేమర్ కోటింగ్ 2 కోటింగ్లు ఇచ్చేసుకుని వదిలేస్తున్నాను. అంటే ఇంటి గల వాళ్ళు కలర్ వద్దు మాకు, ఓన్లీ 2 కోటింగ్లు పెయింటింగ్ వేసి ఆ విధంగా ఇచ్చేయమన్నారు. అలాగే ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓకే. మరిన్ని వీడియోస్తో వస్తాను మళ్ళీ.